హలో అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, మా టైంని బాగా ఫాలో అవుతున్నారండి.
బాగున్నారా?
హాయ్ రేణు,
రాదు, లేదు మమ్మీ, లోపలికి వెళ్ళిపో.
ఎలా ఉన్నావు తల్లి?
హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం.
అబ్బా, ఈ పంది
అయ్యా, వీడియోలో నిన్ను పంది అన్నదిరా, పంది.
కూడదండి.
ఇప్పుడే వాళ్ళు ఆరింటికి రమ్మంటే ఎనిమిదింటికి పోతుంది.
ఇది అర్థం కాదు.
రే రేణుకా వాళ్ళు శ్రీవారు అంటే శ్రీమతి ఫ్యామిలీ వాళ్ళు ఆరింటికి రమ్మంటే
శ్రీవారం అంటే శ్రీమత, శ్రీవారం అంటే కాదు, వెంటే అనే నువ్వు తర్వాత నేను ఏమన్నావు?
శ్రీవారు అంటే
శ్రీవారి వెంట శ్రీమతి.
ఆరింటికి ఆరింటికి రమ్మంటే ఎనిమిదింటికి పోతాడు కాబట్టి.
ఏ షో. వాళ్ళు ఎప్పుడో ఈవినింగ్ రమ్మన్నారు, కానీ మనకి అవ్వదుగా. ఈరోజు కలుద్దాం, చాలా రోజులు అయింది అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఇంటికి ఇన్వైట్ చేశారు, వెళ్తున్నాము. ఇది ఏంది మాట్లాడితే ఇది అర్థం అనుకున్నావు ఏంది?
ఇగో వాళ్ళు వీడియో చేసేవాడు సైలెంట్ గా కాముగా ఉండాలి, అరుస్తాడు. మీ వీడియో చేసేవాడు మాత్రం ఎటువంటి గమనించండి చాలా సార్లు.
హలో అండి,
చూసా చూసా చూసా.
వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అందరూ
చూసారా, చాలా సార్లు చూడండి చూడండి చూడు నా కొడుకు
రండి, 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 చాలా మందికి వెళ్తున్నాము. అందరం కలిసి అయితే వెళ్తున్నాం అనమాట. కొట్టుకుంటున్నారు.
చూసావా నా కొడుకు.
నేనైతే పొట్టిగున్నా, నాకైతే ఫోన్ అందట్లేదు.
నీకు తెలుస్తుంది దాన్ని పట్టుకున్నావు. ఇగో మా మా కంటెంట్ పెడతారు, రీల్స్ కంటెంట్ వస్తుంది, ఇష్టం.
వెళ్తున్నాము.
ఓకే, మనం అయితే అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు.
సిక్స్ ఓ క్లాక్ నుండి వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు టైం అయింది.
మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు కొత్త ఛానల్ కూడా పెట్టారు, విఆర్ ట్రెండింగ్ అని, అది కూడా సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.
మాట్లాడి మాట్లాడి గొంతు ఎండిపోయింది వాటర్ వాటర్
నాకు కూడా వాటర్ అయితే నేను దాని నుంచి అడుగుతున్నా, వాటర్ ఇవా?
కూల్ వాటర్ దొరకట్లా.
వద్దు నాన్న,
అందరం కలిసి
ఇవి తాగు, ఇవి తాగు.
మా బాబు
బాబుకి హెల్తే బాగాలే కదా, ఏం చెప్పినా వినట్లేదు అసలు.
సారీ, ఓకే,
డాక్టర్ ఏది తినొద్దన్నారో అదే మమ్మల్ని సతాయిస్తుండు. దీవెన్ బాగా చిరాకు పెడుతున్నాడు చూడండి.
అందుకే పిల్లలు అంటారు, ఏదైతే వద్దంటారో అదే చేస్తారు.
మీరే చూడండి.
చూడండి, ఏది వద్దంటే అదే తింటుండు, కావాలని పట్టుబట్టి మరీ తింటున్నాడు. బ్యాడ్ బాయ్ మా దీవెన్, మీరు అందరు గుడ్ బాయ్ అనుకుంటున్నారు కానీ చాలా వెరీ వెరీ very bad.
ఓకే ఓకే, రండి రండి రండి, టైం
మధు, ఎటు పెడుతున్నావు కెమెరా?
లేదు లేదా
ఓకే, మేమైతే ప్రసాదం తెచ్చాము.
మా ఫోన్. ఓకే
రేణు వాళ్ళని తీసుకెళ్తున్నాం. కవితకు వస్తానని ఇంకా రాలేదు. కవితకు కూడా కొంచెం పంపిస్తాం. ఓకే, ఖమ్మం
ఓకే అండి, మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you.
Even
okay అండి, వచ్చేసినాం మీ ఇంటికి అయితే, వాళ్ళ ఇంటికి.
ఓయ్ ఓయ్ డాడీ,
ఈవెన కనిపించట్లేదు, ఈవెన
కావాలనే చిన్ననే
దీవెన కనిపిపోతే ఏంటి?
కనిపించట్లేదు.
ఇట్లా అవుతున్నాము, పైకి
ఏ మమ్మల్ని పెడుతున్నావు?
అందరికి భయం అవుతుంది,
వెళ్తున్నాము.
ఎందుకు దీవెన అంటే నెట్టేస్తున్నాం మమ్మల్ని.
ముందే అందరికి చాలా భయం.
దీవెన దీవెన దీవెన.
కారు కొన్నప్పుడు రేణుక వాళ్ళు లేరు, అందుకే స్వీట్ కొనుక్కొచ్చాము.
ఏదో అంటుంది మదర్ని లేరు కారు కొన్నప్పుడు.
వీడియో తీసుకోవట్లేదా?
హలో అండి, అందరికీ నమస్కారం, బాగున్నారా?
బాగా ఫాలో అవుతున్నారండి.
అరే నో,
రాదు, లేదు మమ్మీ, లోపలికి వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో.
ఎలా ఉన్నావు తల్లి?
హాయ్ వేణు గారు,
కదా, అదే చూస్తున్నా, అయిపోయినా.
హాయ్ హాయ్ వేణు గారు, హాయ్ శ్రీవారి వెంకట
Hi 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 guys.
ఇప్పుడే మీ గురించి మాట్లాడేసి వచ్చినాం.
శ్రీపతి ఛానల్ కొత్త ఛానల్ ఎవరో ఏ ఛానల్ పెడతా
అవునా?
We are trending,
తెలియదు.
అమ్మవారి ప్రసాదం.
we are trending.
We are trending. Hi, how are you?
బాబా ఇంట్లోకి బా, ఇంట్లోకి బా. హాయ్ హాయ్, అలా కదా, కూల్ కూల్.
Hi. అమ్మో
మర్చిపోలేదు మర్చిపోలేదు, ఇప్పుడు దగ్గరలోనే ఉన్నాం, ఎప్పుడంటే అప్పుడు.
ఇంతకుముందు దగ్గరలోనే ఉన్నా.
మళ్ళీ ఎందుకు వస్తున్నాను నువ్వు బయటికి?
ఏ ఎక్కడ ఉన్నది అమ్మా? అమ్మో ఎట్లా దూకింది అసలుకి,
ఎక్కడుంది?
ఎట్లా దూకింది తెలుసా? అన్నాన్ని మిస్ చేస్తే
హాయ్ నాన్న,
ఎట్లా దూకింది తెలుసా అసలుకి? జస్ట్ అమ్మని వచ్చి దూకింది అసలుకి. బాబా హాయ్.
ఎక్కడుంది మీరు?
మోడల్ మోడల్
ఎటు సైడ్ ఉన్నావు? అమ్మ దొంగ.
ఎలా ఉన్నావు మోడల్, బాగున్నావా?
హాయ్ రిషు, రండి అన్నయ్య, మర్చిపోయావా?
కారు కొన్నందుకు మేము ఇస్తున్న ట్రీట్ అన్నమాట.
నాకు
మీరు లేరు కదా, మీరు మీరు తిరుపతిలో ఉన్నారు కదా ఆ రోజు.
ఎలా ఉన్నావు, బాగున్నావా?
అవునవునవును, కానీ మేము తిరుపతిలో ఉన్నా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాము.
Thank you.
కొంచెం
Thank you
Congratulations అన్నయ్య.
thank you
congratulations నాన్న.
Thank you అన్నయ్య.
మీకు కూడా కంగ్రాచులేషన్స్. విఆర్ టీమ్ మహర్షి గారు
కొత్త ఛానల్ పెట్టినందుకు.
Thank you, thank you.
V R trending channel అనేది పెట్టడం ఛానల్ పెట్టడం జరిగింది.
Congratulations Deeven, congrats.
వేదా, నీకు ఏది ఫేవరెట్?
మన అందరికి కూడా పార్టీ చేసుకోవాలి.
నువ్వు
కంగ్రాట్స్.
తింటా తింటా తల్లి.
ఇంకో రాజా
నాకా?
తినేసి కొరుక్కో, తినేసేది ఇక.
thank you.
ఒకే ఫ్రేమ్ లో ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేశారు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా.
Thank you.
ఏమైంది, ఎందుకు
Anand పాప దా.
Thank you అమ్మ.
కలవట్లేదు, వీడియోస్ రావట్లేదు, మీట్ అవ్వట్లేదు, ఎన్ని క్వశ్చన్స్.
మీరు బిజీ, మేము బిజీ.
రేణు, ఇదిగో మీ కొత్త ఛానల్ మంచి సక్సెస్
Congratulations, congrats,
Thank you అండి.
తినేసే బట్ తినేసే నువ్వు ఇది తినే.
congratulations.
పళ్ళు అమ్మ పెద్దగా వచ్చినాయి, చాలా పెద్దగా.
Thank you thank you thank you విశ్వనాథ్. మీకు కూడా కంగ్రాచులేషన్. చేయట్లేదా? కంగ్రాచులేషన్స్ వేణు గారు.
Thank you, thank you.
తిన్నంటలే వాడు జిలేబీ
జిలేబీ కాదు ఇది, జాంగ్రీ.
ఏమంటారు?
Jangiri
ఏదో ఒకటి సేమ్ అట్లే ఉంది, అదే ఫ్యామిలీ.
జాంగ్రీ.
యాంగ్రీ, పెద్ద యాంగ్రీ.
చూడు, ఎంత మోడల్ ఎంత స్టైల్ ఉందో.
ఈ రోజు నేను ఫుల్ హెవీ మేకప్ అవ్వాలి, నేనే ఓన్ గా మేకప్ చేసుకుంటాను, రెడీ అయింది ఆమె.
మోడల్ మోడల్.
ఎవరు? ఏది తల్లి చూపించు.
ఆమె.
ఏ పోనీ అండి, పోనీ పోనీ పోనీ.
ఆగండి ఆగండి, ఎవరు వదిలేండి వదిలేండి తల్లి, ఒకసారి మళ్ళీ రావాలి. ఓకే,
తీసుకోండి.
తీసుకున్నారా?
సో మీరు అనుకున్నట్టుగా మేము ఎక్క అంటే మాకేం డిస్టెన్స్ రాలేదండి. బిజీ లైఫ్ షెడ్యూల్స్ లో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నాము. సో ఇప్పుడు అందరం ఫ్రీ అయిపోయాము.
కొత్త ఛానల్ కి విఆర్ ట్రెండింగ్
మాట్లాడకుండా అంటే కాదు, మాట్లాడకుండా నోట్లో పెట్టేసింది మైసూర్ పాక్.
we are trending channel.
చాలా.
కొత్త ఛానల్ కి బాగా సక్సెస్ కావాలి.
మాట్లాడు మాట్లాడు.
అదే. ఓకే, ఇంకా మేము మాట్లాడుకుంటూ టైం స్పెండ్ చేస్తాం అనమాట.
యా సో ఇదన్నమాట.
ఓకే,
ఇప్పుడు మీరు హ్యాపీ, మేము
కాదు కాదు.
ఇది చికెన్, ఇది కూడా కరెక్ట్.
ఇది చారు,
ఇది మామిడికాయ పప్పు అండి.
ఏ thank you so much Renu.
ఇది మామిడికాయ పప్పు.
మా రేణు
ఏంటి ప్రెస్ మీడియా వాళ్ళు వచ్చినట్టు కెమెరా
నెక్స్ట్ ఇది ఇది ఇది
చారు.
పచ్చి
సాంబారు, చారు అంటే సాంబారు.
సాంబారు
ఇది రేణునే చేసింది. కాకపోతే దీంట్లో నేను చేసింది ఏంటంటే
ఏమండి సొరకాయలు కట్ చేసి ఇచ్చారా?
సొరకాయలు కోసి.
కాదు కాదు, దీంట్లో
అది కూడా కాదంట.
ఆయన ఫేవరెట్ యాడ్ చేయించాడు అంతే.
అంటే నేనేం చేశానంటే దీంట్లో మనకి ఉ- ఉల్లిగడ్డలు ఉంటాయి కదా, చిన్న ఉల్లిగడ్డలు కాదు కదా, చిన్న ఉల్లిగడ్డలు నాకు ఇష్టము.
పొట్టు తీసి ఇచ్చారా? ఎస్, చాలా బాగుంటాయి.
అంటే మా మదర్ బాగా చేస్తారు ఉల్లిగడ్డలు, చిన్న ఉల్లిగడ్డలు. ఈ రోజు మరీ ఎతికి ఎతికి తీసుకొచ్చాను.
అవును బాగుండే,
వెరీ గుడ్, చాలా బాగుంటాయి.
ఇవి ఉ- ఆ, దాంతోపాటు యా దీని దాంతోపాటు తింటే చాలా బాగుంటది.
మా ఉమా చేసేది బాగా.
ఆ ఉల్లి ఆ ఉల్లిపాయలతో నిల్వ పచ్చడి పెడతారు,
దొరకట్లేవు.
ఆహా.
అదిరిపోతుంది, చాలా బాగుంటది.
ఓ ఓ.
ఉల్లి నిల్వ పచ్చడి పెడతారు, చాలా బాగుంటది.
ఉల్లిపాయతో నిల్వ పచ్చడి నేర్చుకో రేణుకా.
డెఫినెట్ గా డెఫినెట్ గా.
ఇది చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై చింత చిగురు వేసినట్టున్నారు కాదా?
లేదు లేదు, చింత
చింత చిగురు వేస్తాను అన్నట్టున్నావు నాకు.
యాక్చువల్గా
చింత చిగురు పక్కకు పెట్టి మటన్ తింటా అన్నారని ఈయన వద్దన్నాడు.
ఇటు వచ్చారు. అవును, ఈడన్నాడు
ఆ అట్లా అన్నాడు.
ఇది ఫ్రెష్ పెరుగు అండి.
గడ్డ పెరుగు, ఇదిగో గడ్డ పెరుగు,
చల్ల చల్లని పెరుగు.
ఇది ఫ్రెష్ పెరుగు.
వేడి వేడి కర్రీ, వేడి వేడి మటన్,
ఇది ఆ, ఇది వేడి వేడి మటన్.
నేను మంచిగా ఫ్రూట్ సలాడ్
రా ఫ్రూట్ సలాడ్.
ఇది మటన్.
వావ్, ఎంత బాగుంది.
fruit salad
ఎంతైనా మా వైపు వంటలు కదండి, మాకు కొంచెం ప్రౌడ్ ఎక్కువే.
ఫ్రూట్ సలాడ్ ఫ్రూట్స్ అన్ని మిక్స్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది.
ఫ్రూట్స్ మిక్స్ చేసావా?
చెయ్యాలి, చేయకూడదు అది,
చేయలేదా?
అప్పుడు తినేటప్పుడు చేసుకోవాలి.
తినేటప్పుడే చేయాలి.
తినేటప్పుడు మిక్స్ చిల్లుగా ఉండాలి ఇది ఎప్పుడైనా.
ఓకే ఓకే.
అందుకోసం
సో ఇదన్నమాట, చూసారా
మనం కూడా చిల్లుగా ఉండాలి.
ఆ.
ఇవి వంటలు. మేము తినేయడానికే వచ్చాం, కేవలం తిని మంచిగా బొర్రలు పెంచేసుకుని వెళ్ళిపోదామని వచ్చానమాట.
ఈయనేమో జిమ్ చేసి సిక్స్ ప్యాక్ చేస్తాడు, మాకేమో గొడవలు పెట్టారు.
సో కానీ
గైస్ నాకు మధు అన్నయ్య, చందు అన్నయ్య వాళ్ళు పార్టీ మిస్ అయ్యారనమాట ఫుల్గా.
స్వెట్ స్వెట్
పార్టీ నాకు బ్యాలెన్స్ ఉన్నారు. సో ఎక్కడ
అందుకే మీరు ఇస్తున్నారు
ఆ, ఇది ట్వంటీ కే పార్టీ అంటే మన శ్రీవారి వెంకటేశ్వర శ్రీవారి చాలా twenty K party and
బర్త్డే పార్టీ.
ఓ ఈ విషయం మాకు కూడా తెలియదే,
birthday party.
ఇది ట్వంటీ కే పార్టీ. మేము five K, ten K, fifteen K, twenty K అయిపోయిన తర్వాత కూడా మేము మీకు పార్టీ ఇవ్వలేదు, ఆ సెలబ్రేషన్స్ చెయ్యలేదు అనమాట.
అందుకే ఇప్పుడు చేస్తున్నారు.
సో వన్ కేకి చేసాము, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ కే చేస్తున్నాము, మళ్ళీ వన్ ల్యాక్.
సో ఈ రోజు నీ డైటింగ్ అయితే కొంచెం డైటింగ్ చేసి తగ్గాను.
ఓకే
ఈ రోజు అయితే డైటింగ్ చేయట్లేదండి, ప్లీజ్. నేను డైట్ చేస్తున్నాను అనుకోదు ఉమా. ఆలోచిస్తున్నావా ఇది ఎలా తినాలి?
మధ్యాహ్నం చేసింది తినలే, ఎట్లుంది సంగతి చెప్పు.
ఇగో మధ్యాహ్నం చికెన్ చేసింది నేను తినలే, ఇప్పుడు ఎలా తింటునే సంగతి చెప్తా అంట. అంటే చెల్లెలు చెల్లెల మధ్య పోటీ అనమాట, ఏం చేయమో తప్పదు. ఓకే, ఇప్పుడైతే బ్లాగ్ అయితే మీరు ఖచ్చితంగా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఒక షార్ట్ వీడియో కూడా
నేను మధ్యాహ్నం తిన్నా, ఇప్పుడు కూడా తిన్నా.
స్పెట్స్ తీయండి కదా,
చేయాలనుకున్నాను.
లైటింగ్ వస్తుంది.
చికెన్ తిను.
హీట్.
యాక్చువల్గా ఇందాక నుంచి మధు గారు మాట్లాడట్లేదు అసలు.
మటన్ తిను.
అవును,
ఏం
అంటే మౌన వ్రతం
వాడికి
మాట్లాడతావు వాడు?
ఇవాళ.
ఆకలి అవుతుందేమో బండి చూసాక.
అన్నయ్య నీకు నీకు మటన్ ఉండాలి, చికెన్ తినవని.
అందుకే ఇక చెప్పిన ముందే చెప్పేది, నన్ను అడిగింది రేణుక అనే ఏమంటున్నా అంటే
చింత చిగురు మటన్ అంటే చింత చిగురు సపరేట్ చేసి మటన్ వండండి.
అని చెప్పాడు.
చింత చిగురు సపరేట్ చేసి ఇప్పుడు మళ్ళీ అన్నయ్యకి రిస్క్ ఎందుకు, ఎంజాయ్ చేయకుండా అని చింత చిగురే వేయడం.
మటన్ ఆహా, అట్లనే కాదు, మటన్ కాస్ట్ కదా, అది పాడైపోద్ది అని బాధ. ఇంట్లో కూడా దాంతో ఏం ఎక్స్పీరియన్స్
అసలు టేస్ట్ బాగుంటది అన్నయ్య.
అవును బాగుంటుంది, చికెన్ లో వేస్తారు,
అంటే అంటే
అప్పుడు ఏం
మటన్
ఎక్స్పీరియన్స్ చేయలేదు.
చేయాలంటే పావు కిలో చేసినప్పుడు చేయాలి. ఇప్పుడు కిలో చేసినప్పుడు
అంటే మేము ఏంటంటే మటన్ అని తెస్తాం కదా, వేరే చేస్తే టేస్ట్ పోయిద్దేమో రెగ్యులర్ స్టైల్లో వండుతారు
టేస్ట్ పోద్ది నాకు.
భయం
అనమాట.
ఇద్దరికి భయం.
చికెన్ అయితే
మీరు
వెరైటీగా ఎక్కువ చేయరు.
పిచ్చి పిచ్చి వండేస్తారు, మటన్ అయితే ఏం చేయరు.
ఒకసారి చింత చిగురుతో తినండి, చింత చిగురు
పిచ్చి పిచ్చిగా వండాడు ఏమిటే?
అంటే అన్ని వేసి
బాగుంటుందంట.
ములక్కాడ మటన్ కూడా తింటాం.
వండుతారు.
ములక్కాడ మటన్, గోంగూర మటన్.
అంటే
ఓకే అదనమాట. ఇక పాప ఫోన్ పట్టుకో పట్టుకుని నొప్పి వస్తుంది.
అండ్ చింత చిగురు మటన్ అనే దాని టాపిక్ వచ్చింది కాబట్టి ఆల్రెడీ మన వీడియో ఛానల్లో అప్లోడ్.
ఇవి పెట్టి ఫోటో తీద్దాం.
నేను కదా
పెరుగు కూల్ తెచ్చింది.
చందనే ఫస్ట్ ఫ్రూట్ సలాడ్ పెట్టండి, ఫ్రూట్ సలాడ్ పెట్టండి.
ఫ్రూట్స్ ఎలా పెట్టాలా?
నీకు
తినాలి.
అందరు నలుగురు ఉమా వస్తావా?
దానా
ఓకే అండి, బాయ్ బాయ్. వెళ్తున్నా.
కేక్ పెట్టినా
టైం చూసారా, వన్ అయింది, నైట్ మిడ్ నైట్ వన్ అయింది.
కేక్ తిను, మంచిగా.
మన శ్రీవారు అంటే శ్రీమతి ఛానల్ ట్వంటీ కే సెలబ్రేషన్ చేశారనమాట ఇప్పుడే. అంటే ఇప్పుడు twenty one twenty two K అయింది, కుదరలేదు అందరం కలవడానికి.
సైడ్ సైడ్
కేక్ కటింగ్ అయిపోయింది, అందరు తింటూనే ఉన్నారు అదనమాట.
తాను వాటర్ దాని
అను రేణు బర్త్డే కూడా ఉంది మొన్న, మీ అందరూ తెలుసు కదా. విష్ చేయ చాలా మంది విష్ చేశారు, thank you so much.
Belated wishes.
అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
అరే ఇప్పుడు డాడీకి.
కొత్త ఛానల్ విఆర్ ట్రెండింగ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, అందులో కూడా వేనన్న క్రియేటివిటీ ఉంటుంది అనమాట దాంట్లో బాగా.
ఏ
ఓకేనా?
అండ్ మా సిస్టర్ కొత్త కారు కొన్నది, అందరు బ్లెస్ చేయండి.
Thank you, thank you so much.
and ఈ కారు
నువ్వే కొన్నావా?
బాగున్నావు,
నువ్వే కొన్నావా? మా మామ కొనలే.
కొన్నాం కొన్నాం
అది
అదనమాట. కేక్ చూడండి
చూసామండి, సగానికి సగం అయిపోయిందండి.
ఓకే అండి, బాయ్ అండి.
రేణు, దీవెన కంటే కేక్ అంటే బాక్స్ లో అంటే పెట్టు.
Thank you అండి, thank you so much అండి, thank you.
Box box box
పదు పదు పదు.
కేక్ అడుగుతున్నాడు.
రేణు గారు, రేణు గారు మొన్న లేదనమాట,
చూడండి కారు
పోరా
అందుకే అలా వాళ్ళు వాళ్ళు రాలే, వాళ్ళు ఎందుకులే ఇబ్బంది అని మేమే వచ్చి వాళ్ళ కారు చూపిస్తాం.
ఫోన్
తిరుపతి వెళ్ళారనమాట కారు తీసుకునేటప్పుడు.
వాళ్ళు తిరుపతి
ఇటు కూడా ఓపెన్ చేయొచ్చు కదా, ఇట్లా వెనకాల చూడు.
సీట్ కవర్ మంచిగా ఇచ్చారు, సీట్ కవర్ మంచిగా ఉన్నది.
అది బడి పెట్టు మనం.
తేడా
ఈ హెడ్ రెస్ట్ కూడా కొత్తగా నేను అనుకున్నాను, మీరు పెట్టించారా?
రూఫ్ టాప్ వద్దనుకున్నాం. పైన
ఇప్పుడే ఆగట్లేదంటే ఇక ఆగనే ఆగరు.
అది అడ్జస్టబులే
సగం పైన
ముందుకు వెళ్తాను సార్, తీసుకోవచ్చు కదా.
అనుకోవచ్చు, తీసుకోవచ్చు, మనకి ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు.
టాప్ లేచిపోయింది.
ఓకే.
ఓపెన్ చేయి, అసలు బాగుంది.
దీవెన అయ్యింది చూడు.
నేను తీయలే.
<laughs> ఇక్కడ డాష్ కెమెరా పెట్టించాం, డాష్ కెమెరా.
ఓకే.
హైలైట్ ఏంటంటే మామ, ఆ ఎల్ఈడి స్క్రీన్ లో YouTube, Hotstar, Netflix, Prime Video, Zee five అన్నీ వస్తాయి.
ఇక్కడ రేణు నీ యూట్యూబ్ వస్తుంది మన
ప్లే ప్లే స్టోర్ వస్తుంది, మొత్తం అన్ని యాప్స్.
ఓపెనింగ్ వీడియో చూసుకుంటూ కార్లో వచ్చాం.
వీడియో
ఆ వీడియో
స్టార్ట్ చేసి వస్తుందేమో, స్టార్ట్.
ఇప్పుడు రేర్ కెమెరా పైన వస్తుందా?
Front dash camera.
Dash కెమెరాలోనే వస్తుందా?
వస్తుంది.
ఓకే, అదే.
అంటే రికార్డ్ అవుతుంది, రికార్డ్ ఏం చూసుకోవచ్చు.
ఇందాక మ్యాచ్ చూసుకుంటూ వచ్చారు మామ.
చూసుకుంటూ రాలేదు, వినుకుంటూ వచ్చాడు.
ఆ, వినుకుంటూ.
అక్కడ మనం పార్క్ చేసినప్పుడు పెట్టా, డ్రైవింగ్ లో చూడకూడదు.
మ్మ్.
దిష్టి వస్తుందా? ఓయ్.
ఆ, అక్కడ మనకి ఇది
ఫీచర్స్ అంటే మేము మా మేము తీసుకున్న ఎర్టిగా అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చేసాయి.
సిఎన్జి కనిపించకుండా మంచిగా పెట్టాడుగా.
ఆ, అవును, కనిపించదు మనకి.
కూర్చోరేను ఎక్కువ.
జనరల్ పాత ఆల్టో వాటిలో బయటికి కనిపిస్తుంది. ఆ, బయటకు వస్తుంది.
డిజైర్లో కూడా కనిపిస్తుంది.
అతికిచ్చారుగా.
ఇవ్వడమే అట్లా వచ్చేసింది.
ఇంకోటి ఇచ్చాడు
మీరు ఫిల్ చేయించారంటే అటు నుంచే కదా?
అంటే పెట్రోల్.
నిద్ర వస్తుంది అందరికి, ఊగుతా ఉన్నారు.
అలానికి డ్రెస్ బాగుంది.
అలాంటిది
జగిత్యాల.
అది బాగుంది కేఎల్ఎం షాప్లో.
జగిత్యాల.
ఇంకా
క్లా క్లాత్స్ బాగుంటాయి, షాపింగ్ కి అదంతా బాగుంటది, అందుకే తిరిగి.
అంటే అసలు స్పేస్ రాదనుకున్నా, స్పేస్ వచ్చింది బాగా. రెండు బ్యాగులు పెట్టుకోవచ్చు మంచిగా.
ఆ సీట్స్ అన్ని పడుకోబెట్టి పడుకోవచ్చు మేమందరం.
దాస్తుంది దాస్తుంది, దాంట్లో దాస్తుంది.
దొంగ. మీకు ఆలహందిలాగా కనిపించింది.
ఆనంద్, ఆనంద్ బేబీ.
చాలా బాగుంది కారు.
Thank you.
నేనా?
నేటికి కొన్న లేటెస్ట్ కొన్న.
ఇప్పుడు సిఎన్జి మీద ఎంత వస్తుంది మైలేజ్?
ట్వంటీ ఎయిట్ అన్నారు, ట్వంటీ ఎయిట్ థర్టీ అన్నారు, ట్వంటీ ఫైవ్ వస్తుంది.
మంచి మైలేజ్.
ఈ నాలుగు చేంజ్ ఉందా?
లేదు, ఇంకా మంది సేమ్ ఇదే కానీ వెనక బూట్ స్పేస్ వస్తుంది, పెట్రోల్ వేరియంట్.
ఎర్టిగాలో బూట్ స్పేస్ పెద్దగా ఏం రాదు.
ఎక్కువ రాదు.
జస్ట్
చిన్నగా నాన్న.
దానికి
ఆ కార్ అయితే అది దానికోసమే కొన్నాను.
ఆ, అది చాలా
అదైతే
వామ్మో.
ఓ ఓ ఓ.
దీవెన్, దీవెన్.
ఇప్పుడు మా హ్యారియర్లో కూడా మొత్తం బూట్ స్పేస్ చాలా
చిన్నగా నాన్న.
హ్యారియర్ లో చాలా బాగా వస్తుంది, పెద్దగా వస్తుంది.
ముందు మేము ఆ
ఫుల్ లగేజ్ పడుతుంది.
డిక్కీ చూసే కొన్నా నేను.
వీళ్ళ లగేజ్ మా లగేజ్ ఎక్కువ ఉంటుంది.
Okay then, bye, tata.